Tollywood king Akkineni Nagarjuna ఇప్పుడు భిన్నమైన దారిలో నడుస్తున్నారు. గత సంవత్సరం నాసామి రంగా అంటూ సోలో హీరోగా వచ్చారు. బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించారు. ఆ తర్వాత ఇంతవరకు సోలో హీరోగా సినిమాను అనౌన్స్ చేయలేదు. అయితే వేరే హీరోలు నటిస్తున్న చిత్రాల్లో ప్రత్యేక పాత్రలు చేస్తున్నారు. ఇలా ఆయన నటిస్తున్న రెండు క్రేజీ చిత్రాలు కూలీ, కుబేరా. ఇందులో కూలీ మీద ఉన్న అంచనాలే వేరు. అది సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటిస్తున్న Cinema. పైగా ఖైదీ, విక్రమ్ చిత్రాల దర్శకుడు లోకేష్ కనకరాజు దాన్ని రూపొందిస్తున్నాడు. దీంతో భారీ అంచనాలు ఉన్నాయి. ఇక శేఖర్ కమ్ముల లాంటి విలక్షణ దర్శకుడు ధనుష్ హీరోగా రూపొందిస్తున్న కుబేరాలోనూ నాగ్ స్పెషల్ రోల్ చేస్తున్నాడు. ఈ రెండు చిత్రాల గురించి నాగ్ ఇప్పటి వరకు మాట్లాడింది లేదు. తాజాగా ఓ కార్యక్రమంలో నాగ్ కూలీ, కుబేరా గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ ఆయన ఏమన్నారంటే, లోకేష్ కనకరాజు దర్శకత్వంలో కూలీ Cinema చేస్తున్నా. ఇది రజనీకాంత్ గారి Cinema. లోకేష్ కొత్త రకం దర్శకుడు. తన Film మేకింగ్, క్యారెక్టర్లు, స్క్రీన్ ప్లే అన్ని కొత్తగా అనిపిస్తాయి. ఆ సినిమాలో నటించడాన్ని నేను చాలా ఆస్వాదిస్తున్నా. క్యారెక్టర్ల విషయంలో అతను చాలా స్వేచ్ఛ ఇచ్చాడు. హీరో అంటే ఇలాగే ఉండాలి, విలన్ అంటే ఇలాగే ప్రవర్తించాలి, ఇలాంటి రూల్స్ ఏమీ ఉండవు. చాలా ఫ్రీగా ఉంటాడు. ఈ Movie కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అని నాగ్ చెప్పారు. కుబేరా విషయంలో కూడా నాకు కొత్తగా అనిపించింది. అందులో ధనుష్తో కలిసి నటిస్తున్నాను. శేఖర్ కమ్ముల ఎలాంటి దర్శకుడు అందరికీ తెలుసు. అతను చాలా రియలిస్టిక్ గా సినిమాలు తీస్తాడు. తన మేకింగ్ కూడా చాలా కొత్తగా అనిపించింది. కూలీ, కుబేరా ఈ రెండు చిత్రాలతో ఒక ప్రయోగం చేస్తున్నట్లే. అందుకు చాలా సంతోషంగా ఉంది అని nagarjuna తెలియజేశారు. కుబేరా జూన్ 20న ప్రేక్షకుల ముందుకు రానుండగా వేసవిలోనే రావాల్సిన కూలీ ఆగస్టుకు వాయిదా పడిందని సమాచారం. మరి ఈ రెండు సినిమాలతో నాగ్ ఎలాంటి విజయాలు సాధిస్తాడో చూడాలి.